హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముసలి వాళ్ళు కూడా మెత్తగా తినేటట్టుగా ప్రిపేర్ చేసేద్దాము. మామూలుగా గట్టిగా ఉంటాయని రొట్టెలు తినకోకుండా ఉంటారు. అలా కాకుండా సాఫ్ట్గా, వేడివేడిగా, అలాగే చల్లారినా కూడా ఒకటేలాగా ఉండేటట్టుగా ప్రిపేర్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, రొట్టెలు నేను ఇట్లా కట్ చేసి చూపిస్తున్నా కదా, సాఫ్ట్గా ఉన్నాయి. దీనికైతే ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొత్తిమీర ఒక హాఫ్ కప్ దాకా తీసుకోండి. రెండు ఆనియన్స్ పెద్దవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. పల్లీలు అయితే ఒక ఒక కప్పు తీసుకున్నాను. కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకోండి. ఇవన్నీ వేయడం వల్ల మన రొట్టెలు మెత్తగా వస్తాయండి. ఇవైతే ముందుగా పచ్చికారం వేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. అది ఒక బౌల్లోకి వేసేసుకుందాము. అలాగే ఇందాక చూపించిన పల్లీలు అలాగే పచ్చి కొబ్బరి రెండు వేసి ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకుందాము. అవి కూడా బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల రొట్టెలు తట్టినప్పుడు మన పంట కిందికి ఇలా పల్లీలు, పచ్చి కొబ్బరి అలా పడుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే ఆనియన్స్ కట్ చేసినవన్నీ వేసేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసేసి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కరెక్ట్గా తగినంత సాల్ట్ వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతేనే బాగా కలుపుకోవడానికి అవుతుంది. పిండి వేసినప్పుడైతే సరిగ్గా కలసదు సాల్ట్. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే బియ్యం పిండి ఒక మూడు నాలుగు కప్పులు వేసుకున్నాను. ఇప్పుడు అంతా చేత్తో ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. ఇందులో నేను క్యారెట్ మిస్ అయిందండి, ముందు చూపించలేదు. క్యారెట్ తురుము కూడా ఒక హాఫ్ కప్ దాకా వేసుకుందాము. రొట్టెలు బాగా సాఫ్ట్గా వస్తాయి. పల్లీలు, పచ్చి కొబ్బరి, క్యారెట్ వేయడం వల్ల పిల్లలు హెల్తీగా క్యారెట్ తినాలంటూ ఉంటారు కదా, ఇలా రొట్టెల్లోకి వేసి పెడితే వాళ్ళు టేస్టీగా తింటారు. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా సాఫ్ట్గా ముద్దనైతే కలిపేసుకుందాము. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇలా ఓలీ పేపర్ తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకుందాము. అలాగే పిండి ముద్దను తీసుకొని చపాతీ ఎంత సైజ్ది ఇలా రొట్టెనైతే పిండిని బాగా తట్టేసుకుందాము. ఇలా సాఫ్ట్గా ఉంటే పిండి బాగా తట్టడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా తట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేశాను. వేడెక్కిన తర్వాత ఈ ఓలీ పేపర్ని ఇలా టర్న్ చేసి ఒక మూడు నిమిషాల పాటు ఉంచామంటే రొట్టె ఈజీగా చేత్తో అయితే తీసేయచ్చు. ఇట్లా పేపర్ తీసేస్తే రొట్టె ఈజీగా పెనం మీద అయితే వచ్చేస్తుంది.
ఇది వన్ సైడ్ బాగా కాలిన తర్వాత ఆయిల్ పైన వేసుకొని రెండో వైపు కూడా ఆయిల్ వేసుకొని రొట్టెని బాగా కాల్చుకుందాము. ఇలా ఓలిగి పేపర్ మీద రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగే పిండి మొత్తం రొట్టెలు తట్టేసుకోవచ్చు ఈజీగా, ఒక్కటి కూడా విరక్కోకుండా వస్తాయి. మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇక్కడ ఒక స్మాల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. పిండిని వేడి నీళ్ళతో ఇంకా తడుపుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి రొట్టెలు. నేనైతే ఇక్కడ మామూలు వాటర్తోనే పిండిని అయితే తడిపేశాను. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే దీని కాంబినేషన్గా మనం కొబ్బరి చట్నీ కానీ పల్లీల పొడి కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.